హాయ్ ఫ్రెండ్స్, ఈ సీజన్కి ఫస్ట్ స్నోఫాల్ మా ఏరియాలో పడుతూ ఉంది. చూడండి రోడ్లన్నీ ఎలా అయిపోయాయో. ఇది స్టార్ట్ అయ్యి జస్ట్ ఒక అరగంట అవుతుంది. ఈ అరగంటలోనే ఇంత స్నో పడిందనమాట. యాక్చువల్గా నవంబరు డిసెంబర్ టైంలోనే మా ఏరియాలో స్నో పడాలి, కానీ ఈసారి లేట్ అయింది. అట్లీస్ట్ జనవరిలో అయినా పడింది. నేను ఇంకా ఈసారి స్నో పడదేమో అనుకున్నాను. ఈ స్నో పడ్డప్పుడు మనం బయట తిరగడానికి, ఫోటోలు దిగడానికి చాలా బాగుంటుంది. కానీ కార్లు, బైకులు వీటికి చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. కార్లు అయితే ఇలా మొత్తం స్నోతో కప్పేస్తుంది. బైకులు చాలా ఈజీగా స్కిడ్ అయిపోతాయి అన్నమాట. అందుకే కొన్ని ఎమర్జెన్సీ అలర్ట్స్ కూడా వస్తాయి, కార్లు బైకులలో వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి అని. ఈ స్నో పడిన తర్వాత ఒక రెండు రోజులు చలి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. బయట తిరగలేము అసలు. ఈ మంచులో ఎంజాయ్ చేయాలంటే ఆ మాత్రం చలికి తట్టుకోవాలి మరి.